नाज़रीन आदाब, मैं हूं मोहम्मद जावेद खान, आपके साथ T V eight पर ताज़ा तरीन खबरें लेकर हाजिर हूँ।
నా పేరు శంకరాచారి, నేను జర్నలిస్ట్ని. నేను ఇక్కడ కేసీఆర్ నగర్ వాసిని. నేను సుమారు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నా. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వర్షం యొక్క ఈ ప్రభావం, వర్షం పడ్డప్పుడు ఈ వరద నీరు అనేది ఉధృతంగా వచ్చి ఇటు కేసీఆర్ నగర్లో ఉన్నటువంటి రెండు ప్రధాన రహదారులను మొత్తం ఈ అస్తవ్యస్తంగా చేస్తుంది. ఈ అస్తవ్యస్తంగా చేయడమే కాకుండా ఈ నీళ్లు డెంటల్ కాలేజ్ నుంచి వచ్చే నీళ్లు గబ్బిలాలపేట ఈ ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ నీరు కూడా ఈ ఈ వరద నీటిలో కలుస్తుంది. కలిసి మురికి నీరై దాంతో పాములు, కప్పలు, క్రిములు, కీటకాలు, రకరకాల దోమలు, ఆ దోమలతోటి చిన్న చిన్న పిల్లలకి మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు, చర్మ రోగాలు ఇట్లా వచ్చి రోగాల పాలవుతారు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా ఆర్ఎంపీ హాస్పిటల్లో డాక్టర్ల దగ్గర చూస్తే చిన్నపిల్లలు మొత్తము ఈ జ్వరాలతోటి, చర్మ వ్యాధులతోటి, ఆ తర్వాత శ్వాసకు సంబంధించిన వ్యాధులు, ఒకవైపు ఏమో ఎదురుగానే డంపింగ్ ఉంటుంది, ఆ వాసన నీటితోటి ఈ సమస్యలతో ఉన్నాయి. అయితే మేము ఈ విషయాన్ని గ్రామ పంచాయతీలో, గ్రామ పంచాయతీగా జవహర్ ఉన్నప్పటి నుంచి, గడ్డమీద మల్లేష్ ఉన్నప్పటి నుంచి, డిప్యూటీ మేయర్ శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నప్పటి నుంచి కూడా, రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. ఎన్నోసార్లు వచ్చారు, ఎంతోమంది కమిషనర్లు కూడా వచ్చారు. రఘు గారు వచ్చినారు ఇక్కడికి, ఆ తర్వాత గోపి వచ్చారు, చాలా మంది కమిషనర్లు వచ్చినారు, చూసినారు. మంగమ్మ గారు వచ్చినారు. కానీ చూడడము, ఆ చేస్తాం చేస్తాం అనడం, ఫోటోలకు పోజులు వేయడం, రేపు తెల్లారంగా పేపర్లు వేసుకోవడం తప్ప ఒక్కరు కూడా దీని ఒక డ్రైనేజ్ డ్రైనేజ్ చేసినారు, దానికి అవుట్లెట్ లేదు, ఒక సీసీ రోడ్ లేదు. మరి వరద నీరు ఇది ప్రతి సంవత్సరం వస్తుందని తెలుసు. మరి దీనికి అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ ఏదైనా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వరద నీరు వెళ్ళటానికి వ్యవస్థ కానీ ఇంతవరకు చేసిన పాపం లేదు. ఎప్పుడు వెళ్ళి కమిషనర్ కానీ, అధికారులు కానీ, నాయకులు నేను అడిగితే మేము దీన్ని ఫండ్ పెట్టామండి, ఇది కొంచెం పెద్ద ఫండు, త్వరలో వస్తుందని చెప్తారు. కానీ అది ఏం ఫండ్ పెట్టినారో అది ఎప్పుడు వస్తుందో తెలియదు. మంత్రిగా మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. బి బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించింది. మల్లారెడ్డి గారు చెప్పారు, వందల కోట్ల రూపాయలనే విడుదల చేసిన, ఇది నా గుండెకాయ, ఆయన గుండెంతా బాదుకున్నాడు. ఈ గల్లీలో కూడా మల్లారెడ్డి ఆయన ఆయన మినిస్టర్ గుండి ఉన్నప్పుడు కూడా వచ్చి ఆగా మేఘాల మీద మీకు ఈ సమస్యను నేను సాల్వ్ చేస్తా అని చెప్పినారు. కనీసం ఒక తట్టెడు మట్టేసిన పాపం లేదు, ఒక సీసూరుడు వేసిన పాపం లేదు, ఒక డ్రైనేజీ వ్యవస్థ పూర్తి చేసిన పాపం లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ పాలన వచ్చింది. మేము ప్రజల పాలన అంటారు, ఇందిరమ్మ పాలన అంటారు. వచ్చి రెండు సంవత్సరాలు అయింది. మరి రెండు సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మున్సిపల్ నిధులు ఎక్కడ పోతున్నాయి? కేంద్ర నిధులు ఎక్కడ పోతున్నాయి? రాష్ట్ర నిధులు ఎక్కడ పోతున్నాయి? మీరు సీట్లకే పరిమితమైరా? మీరు కాలనీల సమస్యలను మీరు చూడరా? వర్షాకాలంలో వర్షం వస్తుందని మీకు తెలియదా? మీకు ఒక అవగాహన లేదా? కింది స్థాయి ఉద్యోగులు ఏం చెప్తున్నారు? ఈ జవహర్నగర్లో ఏ కాలనీలలో వరద సమస్యలు ఉన్నాయి, వాటిని ఎట్లా సాల్వ్ చేయాలనేది అవగాహన లేదా? మీరు చదువుకొని వచ్చినా లేకపోతే ఎట్లా వచ్చినారు? మీరు ఇంత పెద్ద ఉద్యోగాలు ఎట్లా చేస్తున్నారు మీరు?
వచ్చడము, ఫోటోలకు పోజులు వేయడం, మేము సాల్వ్ చేస్తాను పోవడం. ఎన్నేళ్ళు ఓపికపడతారు? పన్నెండేళ్ళ నుంచి అవస్థ పడుతున్నారు ప్రజలు ఇక్కడ రోగాలతోటి, నొప్పులతోటి. ఒక బండి వెళ్ళే పరిస్థితి లేదు, ఎవరికైనా ఏమన్నా అయితే ఒక అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. ఇంత దుర్మార్గం ఒక్క నాయకుడు వచ్చిండా? ఒక్క అధికారి వచ్చి చూసిండా? ఇంత దుర్మార్గం పాలన నడుస్తా ఉన్నది. వెంటనే ఇప్పటికైనా కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి వెంటనే ఆగమేఘాల మీద ఇక్కడ నిధులు కేటాయించాలి, శాశ్వత పరిష్కారం చేయాలి. వర్షాకాలం వస్తే దాదాపు ఆరు నుంచి ఎనిమిది నెలల పాటు ఇక్కడ ఈ ఈ రోడ్లు నడిచే పరిస్థితి లేదు. డెంటల్ కాలేజ్ నుంచి నీరంతా అంబేద్కర్ చెరువులో పోతుందని మీకు తెలియదా? దారి చూపించే బాధ్యత మీది కాదా? మీరు పాలకులు కాదా? దిగిపోండి మీకు చేత కాకపోతే, దిగిపోండి మీకు చేత కాకపోతే. ప్రజలతోటి, ప్రజల పన్నులతోటి మీరు జీతాలు తీసుకు తీసుకొని ఇలా కుర్చీలకు పరిమితమయ్యి ఏం చేస్తున్నారు? ప్రజలు అవస్థ పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? దీని మీద వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రజా ఉద్యమం భవిష్యత్తులో ఉధృతం అవుతుంది. దీని విషయంలో బీజేపీ పార్టీ వారు కూడా వాళ్ళు స్పందించి వచ్చినారు. వాళ్ళు కూడా మన ఎంపీ దృష్టికి తీసుకువెళ్తా అంటున్నారు, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా అంటున్నారు. వెంటనే నేను సమస్యలు పరిష్కరించకపోతే అందరితో కలుపుకొని దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
और अगर आपने अभी तक हमारा चैनल सब्सक्राइब नहीं किया तो फ़ौरन सब्सक्राइब कीजिए, साथ ही बेल आइकॉन पर क्लिक करें ताकि मज़ीद आने वाली वीडियो जो हम वक्तन फ़वक्तन आपके लिए इस चैनल पर अपलोड करते हैं वो आपको वक्त पर मिलती रहे।